అల్లరి వెధవా, హే ప్రభు హే జగన్నాథ్ హే ప్రేమానంద్ అంటున్నాడు. ఏరా ఇంకేమన్నా వచ్చారా అన్న అంటే అంతే వచ్చన్నాడు. ఎవరు నేర్పించారు అన్న?
ఉమ్,
అమ్మా నాన్న అన్న. ఇన్స్టాగ్రామా ఫేస్బుక్కా అదొకటి వచ్చు, పోన్లే అదైనా వచ్చు కదా, మరి ఇంకేం వచ్చు అన్న. హనుమాన్ చాలీసా అన్నాడు.
ఉమ్,
కొంచెమా మొత్తమా? కొంచెం అన్నాడు. సో ఇద్దరం కలిసి కొంచెం చదివాము. మరి నేర్చుకోరా మొత్తం, మొత్తం నేర్చుకోవడానికి ఎంత టైం పడుతుంది అన్నాడు. హనుమాన్ చాలీసా టూ ఇయర్స్ పడుతుంది అన్నాడు. మరి ఎందుకురా వన్ మంత్ చాలు, పోనీ నీకు టూ మంత్స్ ఇస్తున్నాను, నేర్చుకుని ఇంటికి వెళ్ళి భోజనం చేయి, నేర్చుకోగానే నాకు ఫోన్ చేయి అని వాడు చెప్పాను. చిన్న వెధవా, వాడి పేరు కార్తికేయ.
ఉమ్.
ఈ మధ్య ఎవరన్నా కార్తికేయ కనపడితే త్రీ అంటున్నారు, ఎందుకని కార్తికేయ వన్ టూ అయిపోయినాయి కదా, అందుకని త్రీ. అయితే వాళ్ళు అందరితో అక్కడ ఉన్న వాళ్ళతో శ్లోకం చెప్పించాను. అది నేను ఇలా రైల్లో నేర్చుకున్నాను. ఒక చిన్న పిల్లవాడితో నాతో వచ్చిన ఆయన నేర్పించారు. ఇట్లా అట్లా పట్టుకుంది అది. ఒకసారి చెప్పండి అమ్మ నువ్వు కూడా. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వ మరోగత ఆజాడ్యం వాక్పటుత్వంచ హనుమాన్ స్మరణాత్ భవేత్.
బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వ అరోగత ఆజాడ్యం వాక్పటుత్వం చ హనుమాన్ స్మరణాత్ భవేత్.
అంటే హనుమంతుడిని స్మరిస్తే మనకేమవుతుందంట, భయం ఉండదు, రోగం ఉండదు, మళ్ళీ జాడ్యం రోగం ఉండదు. ఇంకోటి ఏంటంటే బుద్ధి వస్తుంది, బలం వస్తుంది, ఇంకా యశస్సు వస్తుంది.
ఉమ్.
బుద్ధిర్బలం యశోధైర్యం, ధైర్యం వస్తుంది. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వామరోగత అజాడ్యం వాక్పటుత్వం, వాక్ కూడా బలంగా వస్తుంది. హనుమాత్ స్మరణాన్ భవేత్. అందుకని హనుమాన్ చాలీసా చాలా బలమైంది. ఎవరిచ్చారు ఇది? హనుమాన్ చాలీసా ఎవరిచ్చారు? తులసీదాసు. తులసీదాసు ఈ హనుమాన్ చాలీసా చదవడానికి ముందు శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి వరనౌ రఘువర విమల యశ జోధాయక ఫలచారి బుద్ధిహీనతను జానికై సుమిరౌ పవన కుమార్ బలబుద్ధి విద్య దేహు మోహి హరహు కలేశ వికార్. గురువు మనకి గురు రూపంలో ఉన్నటువంటి ఆయన హనుమంతుడు. హనుమంతుడు కేవలం బలానికే కాదు, మనకు మార్గదర్శి. ఎలా అంటే రామాయణంలో సీతాదేవి అంటే మనం ఏమనుకుంటాం, రాముల వారి భార్య కాదు. దాన్ని మనం తత్వంలో చూడాలి. చూస్తే మనం అందరం సీతలమే. హరే కృష్ణ, జై శ్రీరామ్. మనం అందరం సీతలమే. ఇప్పుడు రైలు కూడా శీతలమే. You got it?
శీతలే.
నాన్నకు అర్థమైంది.
శీతలే.
గట్టిదా దడి దొర. మనందరం శీతలమే అని అని ఎందుకు చెప్పారంటే, సీతాదేవి రాముడి నుంచి విడిపోయింది. ఎక్కడ బంధింపబడింది?
లంకలో.
లంక. ఇక్కడ లంక ఏమిటంటే శరీరం. రావణాసురుడు ఎవరు? మన మనస్సు. సీతాదేవి ఎవరు? జీవాత్మకి ప్రతీక. మనందరం జీవులం కదా, అవునా?
ఉమ్.
సీత ఏమో జీవాత్మ, మనం అందరం జీవాత్మలం. శరీరం ఏమో లంక, మనస్సేమో రావణుడు. ఈ శరీరంలో మన ఎవరు బంధించారు? మనస్సే. మనం ఎవరితో అన్నా రయ్యమని కోపంగా యుద్ధానికి ఎలా ఎందుకు వెళ్తాం? ఏయ్ ఇది నాది అని ఎందుకు అంటున్నాం? ఇది నేను అనుకున్నాం, ఇది నేను, this is built by bone, but one day it's going to gone, but thinking it's own. అవునా?
అవును.
అవునా? ఈ అందుకనే మనకి ఎప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అనిత్యాని శరీరాన్ని. ఒకసారి చెప్పండి, అనిత్యాని మొత్తం చెప్పండి.
శరీరం.
అనిత్యాని అనిత్యాని శరీరాన్ని.
అనిత్యాన్ని శరీరాన్ని. అని నిత్యం కానిది శరీరం.
అనిత్యాన్ని శరీరాన్ని.
రైట్, ఇది ఒక లైన్. రెండో లైన్ ఉంది, కొంచెం కొంచెం చెప్తాను చెప్పండి. అనిత్యాని అనిత్యాని శరీరాన్ని విభవో నైవ శాశ్వత.
అనిత్యాన్ని అనిత్యాన్ని శరీరాన్ని విభవో నైవ శాశ్వతం.
అర్థం ఏంటి? అనిత్యాని శరీరాన్ని అంటే ఏంటి? శరీరం శాశ్వతం కాదు, ఫస్ట్ లైను. రెండో లైన్ విభవో నైవ శాశ్వత. విభవం, వైభవం అంటే ఏంటి? వైభవ్ జ్యువెలర్స్. వైభవ్ వైభవం అంటే ఏంటండి? వైభవం అంటే అపులెన్స్. నాకు మేడుంది, నాకు కారు ఉంది, నాకు ఇల్లుంది, బంగారం ఉంది అని ఫీల్ అవుతాం కదా, అవి మనవి అని.
ఉమ్.
ఇప్పుడు ఈ సీటు ఎప్పటిదాకా నాది?
అనకాపల్లి.
అనకాపల్లి వరకు నాది, తర్వాత నాది కాదు కదా.
ఏది మంది కాదు, ఏది మంది కాదు.
ఇది కొంచెం స్పృహలో ఉంటే మనం ఇతని మీద రయ్య అవ్వక్కర్లే, అతని మీద ఫైర్ అవ్వక్కర్లే, అవునా?
అవును.
ఈ జ్ఞానం ఎవరిస్తారు? మనకు సనాతన ధర్మంలో ఉపనిషత్తులు, వేదాలు అవి ఇస్తాయి. అందుకే చూడండి, అమ్మ భోజనం తినేటప్పుడు ఏమన్నా మంత్రం చెప్తావా? ఊరికే తినేయడమే, తప్పు నీది కాదు. అలా భోజనం ఇచ్చినప్పుడు మనం ఒక నమస్కారం చేయాలి. ఆ మధ్య కాశ్మీర్ ఫైల్, కేరళ ఫైల్ అనే సినిమా వచ్చింది.
ఉమ్. Fine.
Kerala Kerala Kerala
Kerala file వచ్చింది కదా తర్వాత. ఈ కేరళ ఫైల్ సినిమాలో ఏ హీరోయిన్ ఉంటుందిగా, ఏదో పేరు, అమ్మాయి ఆ ఫ్రెండ్స్తో అంటుంది, ఒక ముస్లిం ఫ్రెండ్ క్రిస్టియన్ ఫ్రెండ్ ఉంటే వాళ్ళిద్దరు ఏదో ప్రేయర్ చేసుకుంటారు. ఓ ప్రేయర్ చేస్తారా, మా అమ్మ నాకేం నేర్పలే, ఇలా గేదె తిన్నట్టు కుక్క తిన్నట్టు తినేయడమే అది అనలేదు. కానీ మరి బాబు జంతువులు ఏం మంత్రం చెప్పకూడదానా అది అని చెప్తుంది.
ఉమ్.
ఇప్పుడు ఆ ఆ ఇద్దరు పిల్లలు వాళ్ళు ప్రేయర్ చేయడానికి కారణం ఎవరు, ఈ పిల్ల చేయకపోవడానికి కారణం ఎవరు? పేరెంటింగే కదా.
తల్లిదండ్రులు.
పేరెంటింగ్.
చాగంటి కోడి అంతే కదా.
పేరెంటింగ్ ఏదైనా పేరెంటింగ్, ఏదైనా పేరెంటింగ్.
కూతురు చెడిన తల్లిది తప్పు, కొడుకు చెడిన తనయుడు చెడిన తండ్రిది తప్పు, ప్రజలు చెడిన రాజుది తప్పు, గుర్రం చెడిన రౌతుది తప్పు.
యదో రాజా తదా ప్రజ, అదే కదా.
యథారాజు. అందుకని పిల్లలకి నేర్పించాలి. వాళ్ళు అప్పుడే నేర్చుకుంటేనే ఏమన్నా అలవాటు అవుద్ది. చాగంటి కోటేశ్వర గారు చెప్తారు, ఎప్పుడైనా కాశీ వెళ్ళినప్పుడు, మా అదృష్టం మొన్న కాశీలో ఆయన కలిశారు, చూసుంటావు, ఆయన ఆయన ముందు నేను మాట్లాడింది. సరదాగా టైటిల్ ఏంటో తెలుసా? చాగంటి గారి ముందు కుప్పి కుప్పిగంతుల Radha Manohar Das అని పెట్టారు. మరి అంతే కదా, ఆయన జ్ఞానం ముందు మనం ఎంత అయితే.
పద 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 వస్తున్నా పద.
హనుమంతుని ముందు కుప్పగంతులు వేయరాదు.
అందుకని చాగంటి గారి ముందు కూడా వేయకూడదు కదా, అంతే కదా సార్. అయితే ఆయన ఏం చెప్పారంటే, అప్పుడు ఎప్పుడో ఆయన కాశీ వెళ్ళినప్పుడు గంగ కిందకుండి మెట్లు పైన ఉంటాయి కదా, అక్కడ నిలబడ్డారట.
ఇప్పటికే నువ్వు సమయం చెప్పాను, రెండు ఐదు అయిపోయింది. వదిలే.
కింద ఎవరో ముగ్గురు అన్నదమ్ములు గొడవ పడుతున్నారు. గొడవ అంటే కొట్టుకోవట్లేదు, కొంచెం వాయిస్ పెద్దగా, అలా కాదు ఇలా కాదని. చూస్తే డిగ్నిఫైడ్గా ఉన్నారు, నీట్గా దోతీలు కట్టుకున్నారు. ఏంటి వీళ్ళ గొడవ అన్నట్టుగా చూస్తూ ఉన్నారట. అందులో ఒక అతను వాళ్ళ నాన్నగారితో అంటున్నారట, నాన్నగారు ఇక్కడ మనం వచ్చిన కార్యక్రమాలు అయిపోయినాయి, ఇక మనం ఇంటికి వెళ్ళిపోదాం, మీరు నా దగ్గరే ఉండాలి అని.
ఏంటి ఐడియా ఎంతమంది చెప్పండి నేను
వాళ్ళ తమ్ముడు ఉండి లేదు లేదు నా దగ్గర, ఇంకో తమ్ముడు ఉండి లేదు లేదు నా దగ్గర, వాళ్ళు ఇలా
వాళ్ళ తమ్ముడు లేదు నా దగ్గర ఉంది.
వినాలి, నా మాట నా మాట ఎవరైనా వినాలి.
కొట్టుకుంటున్నారట.
వినకపోతే ఏం చేస్తాము?
ఎవరైనా వదిలించుకోవడానికి కొట్టుకునే కాలం ఇది, అంతే కదా.
అవును.
ఆ నాన్నగారు నాకు కావాలి, నాన్నగారు నాకు కావాలని ఎందుకు కొట్టుకుంటున్నారు?
మధ్యాహ్నం ఫోన్ చేస్తాను, నువ్వు విన్నావా?
ఒరే ఊళ్ళో ఇల్లు ఉంది కదా అన్నారట.
హ్మ్.
సరే ఓ పని చేద్దాం, ఆ ఇల్లు అమ్మేద్దాం, అమ్మేసేసి మన పొలం ఉంది కదా, ఆ పొలంలో ఓ మంచి శివలింగాన్ని మీరు ఎక్కడన్నా తీసుకురండి, అక్కడ శివాలయం కట్టేద్దాం.
మధ్యాహ్నం ఫోన్ చేస్తూనే ఉన్నాను.
కట్టేస్తే మనం వెళ్ళిపోయిన తరతరాలు అక్కడ శివారాధన జరుగుతుంది, మీరు నా దగ్గరే ఉండాలి అని మళ్ళీ ఇదే గొడవ.
మూడు మూడు గంటలు మూడు గంటలు ఫోన్ చేస్తాను ఉన్నా. నేను చేశాను, నేను రైల్వే స్టేషన్లో ఉన్నాను.
ఎందుకు అంటే పెద్ద ఆయన కలెక్టర్ అంట, రెండో వాడు ఏదో లాయర్ అంట, మూడో వాడు ఏదో డాక్టరు ఇంకోటో.
రిజిస్ట్రేషన్ సాయంత్రం బయటతో నేను చేశాను.
వాళ్ళు వాళ్ళు మాట్లాడిన మాటల్లో ఆయన ఏం చెప్పారంటే, నాన్నగారు మీరు మమ్మల్ని స్నానం చేసి మన ఇంటి దగ్గరలో ఉండే గుడికి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చిన తర్వాతే పాలు తాగనిచ్చేవారు.
ఏముంది మొత్తం మొత్తం మానేసుకున్నాడు
ఆ అలవాటు మమ్మల్ని ఇప్పటిదాకా రక్షిస్తుంది, ఓ నియమాన్ని ఇచ్చింది మాకు.
హ్మ్.
థమ్స్అప్ బాటిల్ తీసుకొని మెట్రో ఎక్కా.
పిల్లలు ఎవరైనా చేతులు కడుక్కోకుండా తింటే అమ్మ అరుస్తుందా లేదా?
ఆ టైం
అరవాలి, అవునా?
అది కాదు, అప్పుడు తీసుకురాను.
మా అమ్మ అయితే ఫిఫ్త్ మాత్రమే చదివిన మా అమ్మ వెల్ ఎడ్యుకేటెడ్, వాళ్ళ ఇంట్లోకి రానిచ్చేది కాదు. ఖాళీ చేతులు కడుక్కోవడం కాదు, స్కూల్ నుంచి వస్తే పక్క సందులోంచి వెళ్ళి ఒంటి మీద బట్టలన్నీ ఆ చెక్క పెట్టి ఉంటే అందులో పడేసి స్నానం చేశాక అమ్మ ఈ లోపల బట్టలు ఆ దండ మీద వేసేది, ఏదో ఉతికిన బట్టలు అవి కట్టుకుని అప్పుడు ఇంట్లోకి వచ్చాక అప్పుడు స్నాక్స్ పెట్టేది.
అవును,
అదే అమ్మ వండిన స్నాక్స్ రోడ్డు పక్కన చెత్త కాదు కదా. కాబట్టి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ పేరెంటింగ్ మీదే వాళ్ళ ఫ్యూచర్ ఆధారపడి ఉంటుంది.
మ్యాక్సిమం
ఎంత బాధాకర విషయం అంటే అమ్మ గుర్తు రాకుండా నాన్న గుర్తు రాకుండా వీళ్ళు ఆటోమేటిక్గా ఏమంటారు, వాడెవడో అని సౌండ్ చేస్తే వాడితో వెళ్ళిపోయి సూట్ కేసులో తల లేకుండా మొండి వచ్చేసి ఫ్రిడ్జ్లో ముప్పై ఆరు ముక్కలు అయిపోయి, అసలు అమ్మ ఎందుకు గుర్తులేదు? ఇప్పుడు మా అమ్మగారు వెళ్ళిపోయి ఏడేళ్ళు అయింది, ఇంకా మాట్లాడుతున్నానా మా అమ్మ గురించి? మా నాన్నగారు వెళ్ళి ఇరవై రెండు ఏళ్ళు, ఇంకా మాట్లాడుతున్నానా?
ఉమ్.
అలా ఉన్నోళ్ళు ఇంకెందుకు గుర్తు రావట్లే? మిరియాలు కూడా గుర్తుందా?
మిరియాల ఇన్సిడెంట్
ఆ పిల్ల ఏముందో తెలుసా?
మారుతిరావు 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 గారు
ఆ పిల్ల ఏముందో తెలుసా? అవును వాళ్ళకి వేడి, అందుకని he become my daddy, I got this body అని బోడి కబుర్లు అని చెప్తుంది. ఊరికి నేను ఇలా పొయిటిక్గా చెప్పాను కానీ అందులో చాలా పెయిన్ ఉంది కదా, దుర్మార్గం కదా.
అవును.
వాళ్ళేమో కళ్ళల్లో ఒత్తులేసుకుని కాపలా కాసి పెంచితే. అందుకని మనం మన అమ్మని నాన్న, రాముడు చెప్తాడు, రాముడికి ఎవరో సలహాలు చెప్తారు, వచ్చేసాయి అయోధ్యకి వెళ్ళిపోదాం, ఇంకా మీ నాన్నగారు ఏంటి ఆల్రెడీ చచ్చిపోయారు, ఇంకా మాట ఇచ్చాను అని ఎలా చెప్తారు. చచ్చిపోయిన నాన్నకి మాట ఇస్తే నిలబెట్టుకోవాలి, మా అవసరం ఏముంది ఇలా చెప్తారు. అంటే వెనక్కి తెచ్చేద్దామని అయోధ్యకి. ఎవరు జాబాలి అనే మహర్షి అంటే అప్పుడు ఏమంటారు తెలుసా రాముడు, తల్లిదండ్రుల మాట జవదాటడం ధర్మం కాదు, ఆ ధర్మం నుంచి నన్ను దూరం చేయకండి. అందుకు కదా రామాయణం చదవాలి.
నమస్తే అండి.
హరే కృష్ణ సార్, అందుకు కదా చదవాలి రామాయణం.
ఉమ్.
మీకు రామాయణం తెలీదు, భగవద్గీత తెలీదు, భాగవతం తెలీదు, ఐబ్రో తెలుసు. అమ్మ మా అమ్మాయిని అడుగుతాను, అమ్మ దేవుడు దానం ఎలా పెడతావరా అంతే కదా. ఇప్పుడు నా నాన్న బండి తోలేటప్పుడు బండి మీద కూర్చున్నావు అనుకో, అప్పుడు ఏదైనా శివాలయమో రామాలయం వచ్చింది, అప్పుడు ఎలా దానం పెడతావు బండి మీద వెళ్తున్నాడు చెప్పానా? చూసి మా అమ్మాయి ఎలా పోయింది, ఫ్లయింగ్ కిస్ ఇచ్చింది చూసావు తెలుదా? వీళ్ళని అడగాలి ఆ ఫ్లయింగ్ కిస్ గురించి. ఏందో ఈ పిల్ల ఒకతే కాదు, మొన్న అక్కడ మామూడారులో డిగ్రీ పిల్లల్ని స్టేజ్ మీద పిలిచి ఒకసారి దండం పెట్టామని, నేను కాదు కాదు మీ స్టైల్లో పెట్టాను. ఇంకా ఇది చూడు ఇక చూడు ఏందో తింగరమోహాలు అసలు ఎవరు చెప్పారో తెలియదు ఈ ఫ్లయింగ్ కిస్సులు కూడా. ఇంకా మసీద్ కనపడితే ఫ్లయింగ్ కిస్, చర్చి కనపడితే ఫ్లయింగ్ కిస్, ఏమిటో ఆ ఫ్లయింగ్ కిస్ ప్రోగ్రామ్ మనకు లేదు.
నమస్కారం.
నమస్కారం, నమస్కారం అంటే అర్థం O Lord I'm belongs to you. ఈ ఫ్లయింగ్ కిస్ ప్రోగ్రామ్ లేదు. నాన్న చాలా సంతోషం నాన్న. రేపు ఇవాళ పద్దెనిమిది కదా, ఇరవై మూడో తారీఖు ఏకాదశి అమ్మ, ఇరవై మూడు ముక్కోటి ఏకాదశి, చాలా ముఖ్యమైన ఏకాదశి, చాలా విశేషం.
ఉమ్. చాలా మంచి. తర్వాత
కావాలంటే మీరు ఈ నాలుగు రోజులు బాగా తినేయండి, ఆ రోజు ఒక రోజు తినకండి.
ఆ రోజు
మూడు.
అదే నేనేమంటా అంటే ముందు రోజు వేసేయండి, నెక్స్ట్ డే మూసేయండి.
తినమండి, ఉపవాసం ఉంటామండి.
ఎవరైనా తినమంటే వేసేయండి. పండ్లు కూరగాయలు కోసేయండి. ఇంట్లో ఉంది ఎలా చేయాలో ఫాస్టింగ్. టిఫిన్లు భోజనాలు ఇడ్లీలు దోశలు అవేం లేవు, అదేనా?
అవి అవన్నీ లేవండి.
పండ్లు తీసుకోవచ్చు, డేట్స్ తీసుకోవచ్చు, పాలు తీసుకోవచ్చు.
లేవు lassi butter milk, లేవు lassi butter milk.
ఈ పేర్లు అవి చదవండి. ఆ రోజు అందులో ధనుర్మాసం, ఆ రోజు ఇంకా విశేషం భగవద్గీత పుట్టినరోజు. మీ ఇంట్లో భగవద్గీత ఉందా?
ఆ రోజు ఉందండి.
ఉంది కదా, రోజు చదవాలి ఆ రోజు.
ఆ రోజు భగవద్గీత పుట్టినరోజు ఉంది.
అడ్వెంట్ ఆఫ్ భగవద్గీత నన్ను వాళ్ళకి ఇచ్చే,
లేవు lassi butter milk, లేవు లస్సీ బటర్ మిల్క్. జరా సైడ్ అండి, జరా సైడ్ ప్రియా.
వారికి ఇచ్చే, నాకు నీకు ఇచ్చా, రైట్.
లేవు లస్సీ బటర్ మిల్క్, నాకు ఇచ్చారు. లేవు లస్సీ
సో అందుకని ఏకాదశి నాడు ఇరవై ఆరు పేర్లు చదువుకోండి. కింద ఉన్నాయి ఇవి ట్వంటీ సిక్స్.
పండగ ముందు రోజు మంచిగానే మాకు జ్ఞాపకం చేసినందుకు ధన్యవాదాలు.
భగవంతుడు ఏర్పాటు సార్.
పండగ ముందు రోజు ఈరోజు పద్ధతి
అమ్మ తెలుగు పర్లేదా?
దీంట్లో పెట్ట
మనకు లైటింగ్ ఇంతేనా అండి? లైటింగ్ ఇంతే కదా,
అంతే సార్. ఇది మరి దీ- దీని ట్రైన్ పేరు అది కదా.
మన గరీబ్ వాళ్ళం కదా, అంతకంటే ఏం చేయలేం. ట్రైన్ పేరే గరీబ్ కదా.
ఆ, మరి ఇంకా మీరు అంతలా చెప్పేది ట్రైన్ పేరు అదే కాబట్టి కొద్దిగా
ఎంత మంచి అయినా అమ్మ కష్టపడి నువ్వు చిన్నపిల్ల, ఇది ఒక ఒక్క శ్లోకం చదువు, చదివి ఇచ్చే
ఇది తెచ్చాం.
ఇమం తపస్వాధ్యాయ నిరతం తపస్వి వాగ్మితాం వరం నారదం పరిపృచ్ఛ వాల్మీకి వాల్మీకి.
కష్టపడు. అమ్మయ్యా మా అమ్మాయి మంచి అమ్మాయి. వరం పరిపప్రచ్చ వాల్మీకి ముని పొంగవం.
బాగా చదివిస్తాను మీ అమ్మాయి.
ఇది మా అమ్మాయి very good, very good. ఈ రోజుల్లో రెండు వేల రెండు వేల ఇరవై మూడులో
Very good అండి. అసలు చదవగలదేమో, చదవగలదా లేదు కాదు, చదవగలలేదు నాకు డౌట్ వస్తుంది, నాకు భయం అవుతుంది.
ఏమక్కర్లేదు. మీ డాడీ వెరీ గుడ్. నాన్న నమ్మకాన్ని ఓం చేయని కూతురే కావాలి.
అమ్మ తెచ్చుకోలేమమ్మా ఇవి బ్లాంకెట్స్ ఎవరైనా వెళ్ళొస్తానండి, వెళ్ళొస్తాను ఉండండి సార్, బ్లాంకెట్ తెచ్చుకుంటే మంచిది కదా.
ఇస్తారు వాడు, ఇస్తారు ఇప్పుడు.
వాడు వీళ్ళంతా వెళ్తున్నారు, మరి మనకి అయిపోతే ఇబ్బంది పడతాం స్వామీజీ.
అచ్చచ్చా అచ్చచ్చా అచ్చచ్చా, వద్దు వద్దు, వెళ్ళండి వెళ్ళండి.
స్వామీజీ వెళ్దాం ఉండండి.
Right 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 నాన్న.
తీసుకురా ఒకటి.
హరే కృష్ణ హరే కృష్ణ. కెమెరామెన్ పార్థు Radha Manohar Das.